ఈ రోజు అయితే ఖర్జూరాల కోసం నేను మా షరీఫ్ అన్న పెద్ద సాహసమే చేసినాం. హే హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మా షరీఫ్ అన్న వాళ్ళ ఇంటి ముందర ఉన్న ఖర్జూరం చెట్టుకి అయితే ఖర్జూరాలు అయితే కాసినాయి అనమాట. ఆడొకటి ఆడొకటి. ఇప్పుడు మాకు ఆ ఖర్జూరాలు కావాలంటే కనుక వాళ్ళ kuwait వాళ్ళకి వచ్చేసి ఏదో ఒక అబద్ధం అయితే చెప్పాలి. షరీఫ్ అన్న వచ్చేసి పైన క్లీన్ చేస్తామని ఒప్పుకున్నాడు వాళ్ళ బాబాతో. ఇంకా సందొరికిందిలేని అన్నతో పాటు నేను కూడా వెళ్ళినా సైగ్గా కింద పైకి పోయి చూస్తే ఖర్జూరాలు అయితే గుత్తులు గుత్తులు అయితే ఉన్నాయి. చూడండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి అయితే మాగినాయి అనమాట. ఇప్పుడైతే అవి అయితే పీకుతున్నాం సైగ్గా వాళ్ళకి తెలియకుండా. ఇంత సాహసం దేనికి చేస్తున్నాం అంటే కనుక ఈ చెట్ల మీద ఉన్న ఖర్జూరాలు చూడండి, ఇవి తింటే కనుక టేస్ట్ అయితే హైలైట్ అయితే ఉంటాయి. అందుకనే ఫుల్ ఎక్సైట్మెంట్ అయితే ఉన్నా తిందామనేసి. నేనైతే లైఫ్ లో ఫస్ట్ టైం తినబోతున్నా చెట్టు మీద ఉన్న ఖర్జూరాన్ని అయితే. అదే మన ఇండియాలో అయితే కనుక మనం వచ్చేసి ఓన్లీ బాక్స్ ఖర్జూరాలు అయితే తింటాం. ఫస్ట్ టైం అనమాట చెట్టు మీద ఉన్న ఖర్జూరం అయితే టేస్ట్ చేయబోతున్నా. అందుకే ఇంత ఎక్సైట్మెంట్ అనమాట నాకు. నిజంగా అయితే చెప్తున్నా, దీని టేస్ట్ అయితే ఒక వేరే లెవెల్ అయితే ఉంది. సూపర్ ఓ సూపర్ అనమాట. ఇలాంటివి టేస్ట్ చేసేకైతే ఈ గల్ఫ్ కంట్రీస్ లో ఉన్న వాళ్ళకి సాధ్యం అయితే అవుతుంది. ఇలా చెట్ల మీద ఉన్న ఖర్జూరం టేస్ట్ మాక్సిమం నాకు తెలిసినంతలో గల్ఫ్ కంట్రీస్ లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. నార్మల్ ఖర్జూరంకి ఈ ఖర్జూరంకి చాలా డిఫరెంట్ అయితే ఉంటది. ఇంకా షరీఫ్ వచ్చేసి అక్కడ కొన్ని అక్కడ కొన్ని అయితే తెంపుతున్నారు వాళ్ళ kuwait వాళ్ళకి డౌట్ రాకోకుండా. అందుకే నేను కూడా జేబులో అయితే నింపేస్తున్నా సైగ్గా వాళ్ళకి తెలియకుండా. మాక్సిమం అయితే ఏం కాదు, ఎందుకంటే షరీఫ్ అన్న వాళ్ళ చెట్టే కాబట్టి ఇది అనవసరంగా వాళ్ళతో దేనికి అనిపించుకోవడం అనేసి మేమే సైగ్గా సైగ్గా అయితే తీసుకుంటున్నాం. కొన్ని కొన్ని పగడిబందీగా ప్లానింగ్ చేసిన వారు సైగ్ అనేటట్టు ఉంది మా ఎవరం అయితే. అక్కడ కొన్ని అక్కడ కొన్ని అయితే తీస్తున్నాం. ఇంకా అలా నా జేబీ నిండగానే నేనైతే కిందికి అయితే వచ్చేసిన. మామూలుగా ఉండదు మనతో. నిజంగా అయితే చెప్తున్నా, ఈ ఖర్జూరం టేస్ట్ అయితే హైలైట్ అయితే ఉంది. గల్ఫ్ కంట్రీస్ లో ఉన్న వాళ్ళ వీడియో చూస్తుంటే కనుక కమెంట్ చేయండి దీంట్లో టేస్ట్ ఎలా ఉంటుందో. ఇండియాలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది కొద్దిగా. అండ్ అలానే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్.